ఆహా అదృష్టం అంటే తులారాశి వారిదే. మే చివరి వారంలో జరిగేది ఇదే ఊహించి ఉండరు. తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశి ఇది రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశిలోకి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాల వారు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. తులారాశి వారికి మే చివరి వారంలో మీరు ఊహించని ఫలితాలు అయితే జరగబోతున్నాయి. ముఖ్యంగా తులారాశి వారి జీవితంలో విశేషమైన మార్పులు చోటు చేసుకుంటాయి. అలానే కొంతమంది వ్యక్తుల పరిచయాలు కూడా ఏర్పడతాయని చెప్పుకోవచ్చు. తులారాశి వారికి ఈ సమయం నుండి కూడా మానసికంగా ఒత్తిడి ఏదైతే ఎదుర్కొంటూ ఉన్నారో అదంతా కూడా తగ్గుముఖం పడుతుంది. ఇక రంగాల వారీగా తులారాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే తులారాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వృత్తిపరంగా శుభవార్తలు ఎక్కువగా వింటూ ఉంటారు. అలానే ఉద్యోగంలో ఎవరైతే ట్రాన్స్ఫర్లు కోరుకుంటూ ఉన్నారో అనుకూల ప్రదేశాలకు మీకు బదిలీలు అనేవి ఏర్పడటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఉద్యోగస్తులు ఎంతో కాలంగా విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అయితే కావలసిన పత్రాలు మంజూరు కాకపోవడం, అలానే కుటుంబ పరిస్థితులు సహకరించకపోవడం వల్ల నిరంతరం ఆ ప్రయత్నాలు వాయిదా పడిపోతూనే ఉన్నాయి. ఈ సమయంలో మీ పై స్థాయి అధికారుల యొక్క సహకారంతో విదేశాలకు వెళ్ళే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. వృత్తిపరంగా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటారు. అలానే తోటి ఉద్యోగస్తులతో కూడా మంచి స్నేహపూరిత వాతావరణం అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. ఉద్యోగ పరంగా కూడా ప్రమోషన్ విషయంలో శుభవార్తలు అయితే తొందరలోనే వింటారు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్య పరంగా తులారాశి వారికి పట్టుదల అనేది అధికంగా ఉంటుంది. ఏదైనా ఒక టార్గెట్ని పెట్టుకున్నారంటే దాన్ని రీచ్ అయ్యేంత వరకు కూడా నిద్రపోని మనస్తత్వం కనిపిస్తుంది. విద్యార్థులు నిరంతరం కూడా కష్టపడి శ్రమించి చదవడం జరుగుతుంది. అలానే వారికి శ్రమకు తగ్గిన ఫలితాలు కూడా పొందుతారని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించిన విద్యార్థుల స్వార్థ భావన కానీ విషపూరిత భావన అటువంటివి ఏమీ కూడా ఉండవు. ఎప్పుడూ కూడా పక్క వారికి సహాయం చేయడానికి, అలానే వారి అభివృద్ధితో పాటు పక్క వారి యొక్క స్నేహితులు అలానే విద్యార్థులు ఎవరైతే ఉంటారో వారికి కూడా సహాయం చేసి వారికి కూడా మంచి ఫలితాలు తీసుకురావడానికి వీరు ఎంతగానో ఇష్టపడుతూ ఉంటారు. విద్యార్థులకి ఎప్పుడూ కూడా ఉన్నత విద్యాభ్యాసాలకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ఒక కల అయితే ఉంటుంది. ఈ సమయంలో దానికి సంబంధించి చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా నెరవేరడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాల్లో అనుకూలంగానే ఉండబోతుంది. ఈ సమయంలో మీరు అనుకున్న దానికంటే రెట్టింపు లాభాలు రావడం వల్ల గతంలో చేసినటువంటి రుణాలు కానీ వచ్చినటువంటి నష్టాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా పూర్తిగా తీర్చేయడం, తొలగిపోవడం జరుగుతుంది. అలానే రాజకీయస్తులకు కూడా ఈ మాసం చాలా అనుకూలంగా ఉండబోతుంది. రాజకీయ పరంగా మీపై వేసిన నిందలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నిజాలు కావని నిరూపణ జరగడం వల్ల ప్రజల్లో బలం పెరుగుతుందని చెప్పుకోవచ్చు. అలానే అనుచరులు కూడా నిరంతరం మిమ్మల్ని గౌరవిస్తూ మీ యొక్క అభివృద్ధికి ఎంతగానో కృషి చేస్తూ ఉంటారు. రాజకీయస్తులు తీసుకునేటువంటి నిర్ణయాలన్నీ కూడా విజయవంతం అవుతాయి. తులారాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మాత్రం తులారాశి వారు కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. మీకు ఏర్పడబోయే కొన్ని కొత్త పరిచయాలు కుటుంబంలో గొడవలు తీసుకొచ్చే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య వివాదాలు ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. భార్యాభర్తల మధ్య వివాదాల విషయంలో ఇతరుల ప్రవేశం తీసుకురాకపోవడమే మంచిది. ఇతరుల వల్ల మీకు తరచూ వివాదాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీ యొక్క వ్యవహారాల గురించి బయట చర్చించకపోవడమే మంచిది. ఏదైనా సమస్య ఏర్పడినా కూడా ఇద్దరూ కలిసి కూర్చొని పరిష్కరించుకున్నట్లయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఇక ఈ తులారాశికి సంబంధించి వివాహం కావాల్సిన స్త్రీ పురుషుల విషయంలో వివాహ విషయంలో గత కొంతకాలం నుండి ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా ఆటంకాలు ఏర్పడుతూనే ఉన్నాయి. కుదిరిన సంబంధాలు వెనుతిరిగి వెళ్ళిపోవడం లేదా వివాహాలు ఆలస్యం అవడం, ప్రయత్నాలన్నీ కూడా వాయిదా పడిపోవడం, ఇటువంటి ఆటంకాలు తరచూ ఇబ్బంది పెడుతూనే ఉన్నాయి. వాటన్నిటి నుండి కూడా విముక్తి పొందడానికి మొదటిగా మీరు శ్రీకాళహస్తి వెళ్ళి రాహుకేతువుల పూజ చేయించుకొని ఆ శ్రీకాళహస్తీశ్వరుని దర్శనం చేసుకున్న అనంతరం మీరు వివాహ ప్రయత్నాలు కనుక ప్రారంభించినట్లయితే నూటికి నూరు శాతం వివాహానికి సంబంధించి శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. ఈ రాహుకేతుల పూజ అనేది మీ యొక్క వివాహ సంబంధిత దోషాలన్నిటినీ కూడా ఒక్కసారిగా తొలగిస్తుంది. ఇక ఈ రాశికి సంబంధించి వ్యాపారస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే వ్యాపార పరంగా మాత్రం తులారాశి వారు అనుకున్న ఫలితాలు సాధించేంత వరకు కూడా నిద్రపోని మనస్తత్వం. వీరికి ఎంతమంది పోటీదారులు ఉన్నప్పటికీ కూడా వారందరినీ ఎదుర్కొని నెంబర్ వన్ స్థానంలో ఉండడమే తులారాశి వారి యొక్క ప్రత్యేక లక్షణంగా చెప్పుకోవచ్చు. అయితే తులారాశి వారు ఎప్పుడూ కూడా భారీ పెట్టుబడులతో ఏ వ్యాపారాన్ని ప్రారంభించరు. వీరికున్న వనరులతోనే చిన్నగా వ్యాపారాలు ప్రారంభించుకొని వాటిని అభివృద్ధి చేసుకుంటూ జీవితంలో ఉన్నత స్థానాలకు వెళ్తారని చెప్పుకోవచ్చు. తులారాశి వారు ఈ సమయంలో పార్ట్నర్లు ఎంపిక చేసుకునే విషయంలో మాత్రం ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. కొంతమంది వారి యొక్క సమాచారాన్ని పూర్తిగా మీ దగ్గర చెప్పకుండా మీకు తప్పుడు సమాచారాన్ని ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి అటువంటి వ్యక్తులు ముందుగానే గుర్తించి వారి నుండి కొంచెం దూరంగా ఉండడం మంచిది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల పరంగా నూతనంగా పరిశ్రమను ఏర్పాటు చేయడానికి కానీ లేదా బ్రాంచ్ని ఏర్పాటు చేయడానికి లేదా విదేశాలలో కూడా మీ వ్యాపారాన్ని ప్రారంభించడానికి చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా సానుకూలంగా సాగుతాయని చెప్పుకోవచ్చు. మీ కష్టానికి తగిన ఫలితం అయితే మీరు ఎప్పుడూ కూడా పొందుతారు. రాసులన్నిటిలో కంటే తులారాశి చాలా ప్రత్యేకమైంది. వీరు పుట్టుకతోనే అదృష్టవంతులుగా ఉంటారు. కానీ ఈ అదృష్టాన్ని పొందడానికి వీరి జీవితంలో ఎన్నో కష్టాలు కూడా పడి ఉంటారు. కావున వీరికి అనుభవ జ్ఞానం అనేది ఎక్కువగా ఉంటుంది. వీరు తీసుకునేటువంటి నిర్ణయాలు కూడా తప్పయ్యే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. అనుభవాల మీద ఆధారపడి నిర్ణయాలు తీసుకుంటారు. తులారాశికి సంబంధించి ఆరోగ్యపరంగా మాత్రం కొంచెం మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. పని ఒత్తిడి అనేది అధికంగా ఉండటం వల్ల ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టలేకపోతూ ఉంటారు. తద్వారా సమయానికి నిద్రాహారాలు లేకపోవడం వల్ల శారీరకంగా కొన్ని ఇబ్బందులు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమలో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకి ఈ సమయంలో పేరు ప్రఖ్యాతులకైతే ఎటువంటి లోటు ఉండదు. అలానే కళారంగ పరంగా కూడా మంచి అవకాశాలు లభిస్తాయని చెప్పుకోవచ్చు. ఆదాయం కూడా మీరు అనుకున్న రీతిలో వస్తుంది. కానీ వచ్చిన ఆదాయాన్ని మాత్రం మీరు సరైన మార్గంలో ఖర్చు పెట్టలేకపోతూ ఉంటారు. స్నేహితులకు, విందు వినోదాలకి ఎక్కువగా ఖర్చు చేస్తూ ఉంటారు. దీనివల్ల చేతిలో మిగిలే ఆదాయం తక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రణాళికలు వేసుకుని ఆదాయాన్ని పొదుపు చేసుకున్నట్లయితే మీకు భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బందులు ఉండవు. తులారాశి వారు ఈ మాసంలో నూతన గృహాలకు సంబంధించి అలానే గృహ నిర్మాణాలకు సంబంధించి చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా విజయవంతంగా ముందుకు సాగుతాయి. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోనైతే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.